తమిళనాడు సోషల్ మీడియాను ఓ లేడీ ఊపేస్తోంది ఆమెనే ఈ అన్నపూర్ణి అరసు మాతాజీ ఈమె అందం బంగారు అంచు రంగు చీరలో మెరుస్తుంది కళ్లకు లైట్ గా కాటుక పెదాలకు దట్టంగా లిప్ తో పాటు ట్రింక్ చేసిన ఐబ్రోస్ పతివ్రతలకే బ్రాండ్ అంబాసిడర్ లా భక్తులకు సెలవిస్తూ ఉంటుంది ఈమె ఫోటో కొనాలంటే రెండు వందలు పెట్టాల్సిందే ఆమె దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు కొంతమంది భక్తులు అన్నపూర్ణ మాత కోరికలు తీర్చమ్మా అంటూ కాళ్ల మీద పడి ఊగిపోతుంటారు కొంతమంది ఆమె పాదాలను తీసుకుని చెవులు మూసుకుంటారు వారిని చూస్తూ ఈ అన్నపూర్ణి కళ్ళ నుంచి నీళ్లు బొట్లు బొట్లుగా కారుతాయి ఆ తర్వాత ధారాళంగా లీకైన కొండల నుంచి వచ్చినట్లు భక్తులను ముద్ద చేస్తాయి భక్తుల పారవస్యం చూసి ఈమె బాడీలో మొదట వణుకు పడుతుంది ఆ తర్వాత బాడీ షేక్ అవుతుంది ఆ మరు నిమిషం ఎడారిలో నీళ్ల కోసం పోకలాడినట్లు పైకి చూస్తూ పూనకం మొదలు పెడుతుంది మూడో స్టేజ్కి రాగానే కరుణించి తల్లి కరుణించి తల్లి అని వెనుక నుంచి కోల్డ్ లాంగ్వేజ్ వినిపిస్తుంది అంటే ఆ భక్తురాలికి కావాల్సినంత సమయం ఇచ్చావు ఆ తరువాత వచ్చే క్తురాలని కరుణించమని ఆ కోల్డ్ లాంగ్వేజ్ అర్థం మరి ఈ కత్తి లాంటి ఫిగర్ కు భక్తులేంటని మాత్రం అనుకోవద్దు అదేంటి మాతాజీని పట్టుకుని ఇలా బూతులు మాట్లాడుతున్నారని మీకు అనుమానం రావచ్చు ఇప్పటికే జనవరి ఒకటిన ఆది పరాశక్తి అవతారంలో అన్నపూర్ణి అరసు అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేస్తూ ఉన్నారు అమ్మ పాదం టచ్ చేస్తే చాలు కష్టాలు సునామీలా కొట్టుకుపోతాయి అదృష్టం టోర్నడో మాదిరిగా తన్నుకుని వస్తుంది అమ్మ కాలుతో తన్నినా అమ్మ చీర కొంగు తాకిన సరే డబ్బులు గలగలమని రాలుతాయని ప్రచారం లేవదీశారు ఇంతలో ఓ తొంటరి కుర్రాడు ఈ ఫిగర్ ని ఎక్కడో చూశానే అనుకున్నాడు ఈవిడ అమ్మవారేంటి దండలేసుకుని వచ్చి నిలబడితే వెర్రి జనం డబ్బులు పెట్టి మరీ చెవిలో పుష్పాలు పెట్టుకున్నారేమిటని శోధించాడు అన్నపూర్ణి అరసు మాతాజీ బ్యాక్గ్రౌండ్ కోసం ఇంటర్నెట్ ను మౌసనే గుణపంతో తవ్వి వెతికాడు కట్ చేస్తే ఏడేళ్ల క్రితం నాటి వీడియో యూట్యూబ్ తవ్వకాల్లో బయటపడింది అప్పుడు గాని ఈమె గుడి ఎనక నా అని అర్థం కాలేదు జనం ఎంత పిచ్చోళ్ళో మనకు ఆమె కథ వింటే తెలుస్తోంది సరిగ్గా ఏడేళ్ల క్రితం తమిళ వర్షన్ బతుకు జట్కా బండికి ఈ అన్నపూర్ణి వచ్చింది ఎందుకంటే ఈమెపై ఒక కుటుంబం సదరు టీవీ ఛానల్ కు ఫిర్యాదు చేసి మా కుటుంబాన్ని నిలబెట్టమని తమ బ్రతుకులను టీవీ చర్చల్లో పెట్టింది విషయం ఏంటంటే ఈ అన్నపూర్ణికి అప్పటికే పెళ్లై పద్నాలుగేళ్ల కూతురుంది ఆమె భర్త కష్టపడి చిన్న ఉద్యోగం చేస్తూ భార్య బిడ్డను కంటికి రెబ్బలా పోషిస్తున్నాడు కానీ తనకు తాను చిన్న సైజు కుష్పులా అయ్యేది ఈ అన్నపూర్ణి తన గ్లామర్ తో పక్కింట్లో ఉండే అరస్సును పడేసింది లేదంటే అంటే అతనే ఈ అన్నపూర్ణ గ్లామర్ కు పడిపోయాడో మాత్రం తెలియదు కానీ మొత్తానికి ఒకరికొకరు నచ్చేసుకున్నారు అరసు భార్య పాపం అమాయకురాలు పిల్లలున్నారు టిక్కులాడి అన్నపూర్ని నా జీవితాన్ని పాడు చేసింది అని బతుకు జట్కా బండిలో చెప్పుకొని బోరు మంది ఏంటమ్మా నీకు పెళ్ళై పెద్ద కూతురుంది పక్కింటి వ్యక్తితో నీకు పాడు పని ఏంటని యాక్టింగ్ కు రిటైర్ అయి టీవీలో షో చేస్తున్న యాంకర్ అమ్మ నిలదీసింది ఎక్కడే కొంప మునిగింది నిండా మునిగాక చలేముంది అనుకుందేమో నాకు అరస్సు నచ్చాడు అతని మనస్సు నా మనస్సు మల్లె చెట్టు తెగల అల్లుకుపోయాయి నాకు భర్త వద్దు నా కూతురు అసలే వద్దని తెగేసి చెప్పేసింది ఆ ప్రోగ్రామ్ లోని యాంకర్ కు లాయర్ కు ఫ్యూజులు మాడిపోయాయి అది తప్పమ్మా నీ బ్రతుకు నువ్వు బ్రతుకు ఆమె జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తావని చెప్పింది ఇటు అరస్సు కూడా నాకు అన్నపూర్ణినే కావాలన్నాడు ఆమె కోసం జైలుకి వెళ్తానన్నాడు అంతేకాదు ఏం పూర్ణి నా కోసం జైలుకు పోతావా అన్నాడు నేను రెడీ అంది ఇంకేముంది అరస్సు తరపు బంధువులు లైవ్ లో అతని చితక్ కొట్టారు మహిళ కావడంతో లైవ్ లో కొడితే కేసులవుతాయని అన్న పూర్ణిని వదిలేశారు మరోవైపు అరస్సు కూతురైతే మా నాన్నను వదిలేయండి అని దండం పెట్టి బ్రతిమలాడింది హా పాప కన్నీళ్లకు కూడా అన్నపూర్ణి మనస్సు కరగలేదు తన సొంత బిడ్డనే కాలితో తన్ని ప్రీడి కోసం బరిద్దగించి టీవీ ఛానల్లో నోటికొచ్చినట్లు వాగింది పాపం తన ప్రీడి కూతురి చిన్నారి మాటలకు తలగ్గుతుందనుకోవడం అవివేకం ఈ ప్రోగ్రాం ఆ రోజుల్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది పిల్లయ్యాక వేరే వ్యక్తి మీద ప్రేమ పుడితే వెళ్లిపోవచ్చా పెట్టాయి ఇంతలో నిజంగానే ఈ అన్నపూర్ణి లేచిపోయారు నాకు భర్త వద్దు పద్నాలుగేళ్ల కూతురు వద్దని వెళ్లిపోయింది సరిగ్గా వనవాసం ముగిసిందో ఏమో చంగల్పట్టు జిల్లా తిరుపవేరులోని కళ్యాణ మండపంలో ఆది పరాశక్తిగా దర్శనమిచ్చింది అన్నపూర్ణి ఆమెను ప్రమోట్ చేసేందుకు వారం ముందు నుంచే ఆ ప్రాంతంలో భక్తుల కోరికలు తీర్చే దేవత వచ్చిందని మార్కెటింగ్ చేశారు సోషల్ మీడియా ఊపేశారు దీంతో నిజంగానే అమ్మవారు వచ్చారనుకుని పాపం అమాయకపు జనం ఈ అన్నపూర్ణేశ్వరి కాళ్ళ మీద పడ్డారు కానుకలు ఇస్తున్నారు ఆమె కూడా కత్తిలా తయారై దేవతలుకులో దర్శనమిస్తోంది ఇక్కడ ఆమె గ్లామర్ కూడా కొంత బాగా కలిసి వచ్చిందని చెప్పవచ్చు తెల్లటి శరీరం కావడంతో పాటు మంచి ఫోటోజెనిక్ ఫేస్ అది చూసి నిజంగానే దేవతను కొని పొర్లు దండాలు పెడుతున్నారు పాపం కానీ సోషల్ మీడియాలో మాత్రం రాసలేల ఆంటీరో అంటూ ట్రోలింగ్ లు మొదలు పెట్టారు ఇక ఒక యువకుడైతే ఆమె కోరికలు తీర్చుకోవడానికి గతంలో ముగుడిని చదువు కూతురిని వదిలేసింది ఇప్పుడు భక్తుల కోరికలు తీరుస్తుందట మరి ఏ యాంగిల్ లో తీరుస్తుందో అంటూ వీడియో చేశాడు అది కాస్త వైరల్ అయింది ఇక యూట్యూబ్ లో అన్నపూర్ణి అరసు మాతాజీ ట్రోల్ అని కొడితే వందల వీడియోలు వస్తాయి ఫన్నీ వీడియోలతో ఈ దొంగ దేవత భాగవతాన్ని కడిగి పారేశారు ట్రోలర్స్ చెవిలో పూలు పెట్టే దొంగ బాబాలను చూసాం కానీ కిలోల కొద్దీ చెవిలో క్యాలీఫ్లవర్లు పెట్టే లేడీని చూడమంటూ కామెడీ తో ఆమె డెమీ గాడ్ బిజినెస్ ని చావు దెబ్బ కొట్టారు దీంతో తన మీద లేనిపోని అభాండాల సృష్టిస్తున్నారని వైరల్ వీడియో కుర్రాడి మీద కేసు పెట్టింది అన్నపూర్ణి అంతేకాదు స్వయంగా కమిషనర్ ఆఫీస్ కెళ్ళి సెలబ్రిటీ చేసింది ఈ విషయం మీడియాకు తెలియడంతో అక్కడే ఆమెకు సబ్బుతో తలంటారు ఏంటి నువ్వు ఆది పరాసక్త ఎలా వచ్చాయి నీకు పవర్స్ అంటూ జర్నలిస్టులు నిలదీశారు నేనక్కడ చెప్పాను నా భక్తులు చెప్పుకుంటున్నారని కవర్ డ్రైవ్ వేసింది కానీ ఈ అవుతోందని ఊహించక ఆమె ఒక వెబ్సైట్ కు ఇంటర్వ్యూ ఇచ్చింది రెండు మృతదేహాల్లోని ఆత్మలు నాలోకి ప్రవేశించాయి నాలోకి శక్తి వచ్చింది దేవతలందరూ ఒక్కరే నా భక్తులంతా నా బిడ్డలే నా బిడ్డల్లో హిందువులు ముస్లింలు క్రిస్టియన్లు ఉంటారని మత సామరస్యం డైలాగులు కొట్టి మార్కెటింగ్ చేసుకోవాలనుకుంది కానీ హిందూ మక్కల్ కచ్చి అనే సంస్థ ఈమె మీద ఒక ప్రకటన చేసేసింది దొంగ స్వాములను నమ్మొద్దు ఆమె మీద ఇంతకు ముందు కేసులున్నాయి ఆమెకు భక్తులుగా మారొద్దని కోరింది మరోవైపు నమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడే వ్యక్తులు కూడా ఈ అన్నపూర్ణి వేషాలను బయటకు తెచ్చే ప్రయత్నం చేశారు ఆమె మాతాజీ కాదు ఆది పరాశక్తి అసలే కాదు ఆమెకు శక్తి కాదు కదా ఒంట్లో విటమిన్లు కూడా సరిగ్గా లేవని ప్రకటనలు చేసింది మరో ఆసక్తికర విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో అరసతో లేచిపోయింది అతని మైకంలో పడి భర్తను అబన్ శుభం తెలియని స్కూల్ కు వెళ్లే కూతురును వదిలేసి పారిపోయింది ఇప్పుడు అతను లేడని గుర్తించారు కొనాళ్ల క్రితం అరసు చనిపోయాడు అది కూడా అనుమానాస్పద స్థితిలో దీంతో అరసు మృతిపై విచారణ జరపాలని అతని బంధువులు పోలీసులను కోరారు పోనకాలతో భక్తుల కోరికలు తీర్చే ఈమె కటకటాల పాలయ్యే ఛాన్స్ ఉందని కొంతమంది బహిరంగంగానే ఫైర్ అయ్యారు ఈ ప్రశ్న కూడా కమిషనర్ ఆఫీస్ లోనే అడిగారు జర్నలిస్టులు మీకు శక్తి ఉందని మీరే చెప్పుకున్నారు కదా అంటే నీళ్లు నబిలింది నా క్యారెక్టర్ ను బ్యాట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించింది మరి ప్రియుడితో లేచిపోయా వెనుకని అడగడంతో అంతే అక్కడ నుంచి బ్రతుకు జీవుడా అంటూ పారిపోయింది డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన భక్తులతో మొదటిసారి ఆది పరాసక్తిగా దర్శనమిచ్చి కంపు కంపు చేసింది అన్నపూర్ణి పాపం అమాయకులు కష్టాల్లో ఉన్నవారు జీవితంలో ఆలస్యపోయిన వారు నిజమని నమ్మి ఆమె దగ్గరకు వచ్చి పాద పూజలు చేశారు వందలు వేలు పోసి ప్రసాదాలు ఆమె ఫోటోలు కొనుక్కొని వెళ్లారు అయితే ఈమె వెనుక ఒక వ్యక్తి ఉండి అన్నపూర్ణిని దేవతగా ప్రమోట్ చేశాడని వార్తలు ఇప్పుడు తమిళనాడులో వినిపిస్తున్నాయి అతని పేరు రోహిత్ చంగల్పట్టు జిల్లాకే చెందిన వ్యక్తి మొదట అతనే ఆమె కాళ్ల మీద పడుతూ నా కోరికలు తీర్చావమ్మా నేను పదేళ్లు ఎన్నో దేవతల చుట్టూ తిరిగాను కానీ మీ పాద స్పర్శ నా జీవితమే మార్చింది నీ కారణంగా నాకు వ్యాపారంలో లాభాలు వచ్చాయి నా కుటుంబానికి లక్షలు కలిసి వచ్చాయని డ్రామా ఆడాడు దానిని తన స్నేహితులతో షూట్ చేయించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించాడు ఇంత శక్తి ఉన్న అమ్మవారు మన ప్రాంతానికే వస్తున్నారు ఆమె మళ్లీ రాదు వచ్చి ఆశీర్వాదం పొందండి మీ జీవిత రేఖను మార్చు ని వాట్సాప్ ఫేస్బుక్ లలో ఫేక్ వీడియోలతో హోరెత్తించాడు దీంతో ఇది నిజమేనని నమ్మి కళ్యాణ మండపంలో ఈ గ్లామర్ కిలాడి అన్నపూర్ణి ముందు జనం కిటకిటలాడారు ప్రాంగణం ఏంటి ఏరియా మొత్తం వెర్రి భక్తులతో కిటకిటలాడింది ఇక కొత్త సంవత్సరం రోజున అమ్మవారు వస్తున్నారు భారీగా రావాలని మరోసారి పబ్లిసిటీ మొదలు పెట్టారు అయితే ఈ లోపు యూత్ ఆమె భాగవతాన్ని బయట పెట్టారు రాసలేల ఆంటీ వేషం మార్చేసింది అప్పుడు ఒక కుటుంబాన్ని కుప్పకూల్చింది అరసు భార్య పిల్లలను కూలి పనులు చేసుకునేలా వారి జీవితాలతో ఆడుకుంది ఇప్పుడు ఏకంగా డబ్బుల కోసం జనం జేబులకు చిల్లు పెట్టేందుకు నిత్యానంద స్వామి సిస్టర్ వస్తుందని సెటైర్లు వేశారు అయితే ట్రోలర్స్ దగ్గరకు వెళ్లిన జరిగిపోయింది జనవరి కొత్త సంవత్సరం చెప్పి ప్రచారం చేసుకున్న అన్నపూర్ణి తో పాటు రోహిత్ కూడా పరారైనట్లు ప్రచారం సాగుతోంది మరోవైపు అరసు మృతి కేసు కూడా ఆమె మెడకు చుట్టుకునేలా ఉంది మరి రోహిత్ ఆమెకు కొత్త ప్రియుడ లేదంటే బిజినెస్ పార్ట్నరా అనేది తమిళనాడులో హల్చల్ చేస్తున్న మిస్టరీ ఇప్పుడు తమిళనాడులో ఇదే హాట్ టాపిక్ మరి ఇలాంటి వారిని అస్సలు నమ్మకండి అలాగే ఈ నిత్యానంద స్వామి సిస్టర్ గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం వీటిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి